Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోకి వచ్చేసరికి మనం ఎంత కష్టపడి సంపాదించినా సరే ఆ ధనం అనేది ఇంట్లో నిలబడడం లేదు. ఎంత వస్తే అంతా కూడా ఖర్చు అయిపోతుంది. మనకి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఏర్పడుతున్నాయి అనుకున్న వాళ్ళంతా కూడా ఈ ఒక్క పరిష్కార మార్గాన్ని అయితే ట్రై చేసి చూడండి. తప్పనిసరిగా మంచి రిజల్ట్ అనేది లభిస్తుందండి. దానికోసం అయితే మనం ముందుగా ఏదో ఒక మంగళవారం కానీ శుక్రవారం కానీ ఎంచుకోవాలండి. ఏదో ఒక రోజు చేస్తే సరిపోతుంది. ఆ మంగళవారం కానీ శుక్రవారం కానీ ఒక గురువింద గింజను అలాగే ఒక రూపాయి కాయిన్ను తీసుకొని మన గృహానికి ఉత్తర దిక్కున ఉత్తర భాగంలో కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళి అక్కడ చిన్న గొయ్యి తీసి ఈ రెండింటిని కూడా పాతేయాలండి. పాతేసిన తర్వాత మరలా దాని వైపు మళ్ళీ చూడకుండా, వెనక్కి తిరిగి చూడకుండా అలానే మన ఇంటికి వచ్చేయాలి. అలా వచ్చేసినట్లయితే మన ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి తీరు తీరుతాయి. అలాగే మనం సంపాదించిన సంపాదన అనేది నిలబడుతుందండి. ఈ ఈ పరిష్కార మార్గాన్ని అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Thank you.